Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to TholiVartha news. Kanduru గ్రామంలో ఘనంగా శ్రీనివాసుని కళ్యాణం. లక్ష్య సాధన ఫౌండేషన్ వారు చేపట్టిన మహాపాదయాత్రలో భాగంగా గడప గడపకు గోవు గోవిందుడు, భగవద్గీత, గోధారిత వ్యవసాయ నక్షత్రవనం 41 గ్రామాల్లో మన తెలంగాణలో ఎంచుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం కందూరు గ్రామం 22వ గ్రామంగా ఈరోజు కందూరు గ్రామానికి వచ్చి శ్రీనివాస కళ్యాణం చేయడం గట్టు రంగాచార్యులు యోగేష్ ప్రభు ప్రభాకర్ జీ వారి ఆధ్వర్యంలో ఈ మహా కార్యక్రమం కందూరు గ్రామంలో చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన మున్నూరు రమేష్, విబి రాజు, బిల్లకంటి శంకరయ్య, ఉప సర్పంచ్ కాటవరం శంకర్, కదిరి శ్రీనివాసులు, గట్టు నరేష్, కదిరి తిరుపతి ఎల్లారెడ్డి, రాజ్ గోపాల్, వట్టెం రాములు వారి ఆధ్వర్యంలో ముందుండి వీరంతా కలిసికట్టుగా గ్రామంలోని శ్రీనివాసుని కళ్యాణం చేయడానికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గ్రామం సుభిక్షంగా ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కందూరు గ్రామస్తులు తండోపతండాలుగా వచ్చి శ్రీనివాసుని కళ్యాణం చేసి ఆనందింపజేశారు. జై శ్రీమన్నారాయణ, గోవిందా గోవిందా. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సమర్పించండి అక్కడ. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
శ్రీ మహాలక్ష్మీ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి.
ఇంటికి వచ్చిన అమ్మవారికి ఒక చేతికి తీర్థాన్ని అందించండి. అందించినట్టుగా భావన చేస్తూ కుంకుమను సమర్పించండి. ఓం శ్రీ
జై శ్రీమన్నారాయణ. నేటి పిల్లలే రేపటి భారత భవిష్యత్తు వాళ్ళ చేతిలో ఉంది. మా జీవితాలు ఎట్లయినా అయిపోయాయి, కానీ ఆ పిల్లల జీవితంలో మార్పు రావాలని ఒక ఉద్దేశంతోనే గడప గడపకి గోవు, గోవిందుడు, గీత అన్నమాట. కానీ ఈరోజు మనం ఆ గోవుకి దూరం అయిపోయాం. ఆ గో ఆధారిత వ్యవసాయం చేయాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆ స్కూల్కి మంచి పేరు రావాలి. ఆ పిల్లలు ఏదైతే విద్యని అందిస్తున్నారో వాళ్ళు చేసిన పనులను చూసి మీ తల్లిదండ్రులు ఎవరైనా వాళ్ళు అడిగే స్థాయికి వాళ్ళు ఎదగాలన్నమాట. ఆ ఒక ఉద్దేశంతోనే గోవు ఉండాలి, గోవిందుడి నామస్మరణం చేయాలి, గీత చదవాలి, భగవద్గీత చదవాలి. ఎందుకంటే ఒక టాయిలెట్కి టూలెట్కి తేడా తెలియని వ్యక్తి నేను ముందు మాట్లాడుతున్నాను. దానికి కారణం ఏంటంటే నా జీవితంలో నేను 2 పుస్తకాలు చదివాను. ఒకటి శ్రీ విష్ణు సహస్రనామం, రెండోది భగవద్గీత అన్నమాట. ఈ 2 పుస్తకాలు నా జీవితాన్ని మార్చేసింది అనమాట. అది నా జీవితాన్ని మార్చింది కాబట్టి నా జీవితంలో అనుభవించిన అనుభవాన్ని ఆ పిల్లలకి ఇవ్వాలని వచ్చానన్నమాట. తల్లిదండ్రులు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకు డబ్బులు ఇస్తూ ఉంటారు, ఇంట్లో బిల్డింగ్లు, కార్లు ఇవన్నీ ఇచ్చి వెళ్తున్నారు. వస్తువులు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వదండి, వాస్తవం సుఖాన్ని ఇస్తుంది. ఇంట్లో సోఫా సెట్టు, డైనింగ్ సెట్టు, అన్ని సెట్ ఉందంట, కానీ మనిషి అప్సెట్ ఉన్నాడంట. కానీ ఆ మనిషి అప్సెట్ ఉన్నాడు అనుకోండి, జీవితంలో ఏం సాధించలేదన్నమాట. ఒకప్పుడు బాత్రూమ్ డిటాచ్గా ఉండేది, ఫ్యామిలీ అటాచ్గా ఉండేది. ఈరోజు బాత్రూమ్ అటాచ్ అయిపోయింది, ఫ్యామిలీ డిటాచ్ అయిపోయింది అనమాట. ఆ కుటుంబాలు దూరం అయిపోయాయి. కానీ మన పూర్వీకులు కుటుంబం అంతా కలిసి ఉండేవాళ్ళు. ఒక కొడుకు కొంచెం వీక్గా ఉన్నాడు అనుకోండి, మిగిలిన వాళ్ళు సహకరించేవాళ్ళు అనమాట. అట్లా అందరూ ఒక్కొక్కరిని సహకరిస్తూ ముందుకు సాగాలి. టీ షుగర్లెస్ అయిందంట, టైర్ ట్యూబ్లెస్ అయిందంట, ఫుడ్ టేస్ట్లెస్ అయిందంట, పోలీస్ క్లూలెస్ అయిందంట, డ్రెస్ స్లీవ్లెస్ అయిందంట, ఎడ్యుకేషన్ మోరల్లెస్ అయింది, ధర్మ ప్రాక్టీస్లెస్ అయిందనమాట. ఆ ధర్మ ప్రాక్టీస్లెస్ అయింది కాబట్టి ఏదైనా కూడా పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని ఇస్తున్నారు కాబట్టి నాకున్న అనుభవాన్ని వాళ్ళకి ఇద్దామని వచ్చాను. ఒక గురువు ద్వారానే నా జీవితం మార్పు అనమాట.
నా జీవితంలో నేను మారాను కాబట్టి వాళ్ళలో కూడా మార్పు రావాలి, చెడు అలవాట్లకు దూరం ఉండాలన్న ఉద్దేశంతో ఈ గ్రామంకి రావడం జరిగిందండి. కానీ ఈరోజు సినిమా పాట లేదని అంటే చక్కగా చెప్తారనమాట వాళ్ళు. కాబట్టి సినిమా గురించి కాకుండా కూడా మన పూర్వీకుల గురించి మనం మర్చిపోవద్దు. మన సప్త ఋషులు మనకి ఇంపార్టెంట్. కాశ్యప, గౌతమ, కాశ్యప, విశ్వామిత్ర, భరద్వాజ, అత్రి, వశిష్ఠ, జమదగ్ని అనమాట. మనమందరం ఆ ఋషుల సంతానం అనమాట. మన పూర్వీకుల గురించి తెలుసుకుందాం. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అంతా త్యాగం చేసి మనకు ఒక మంచిని అందించారనమాట. విదేశీయులు వచ్చి భారతదేశంలో ఉన్న వస్తువులని దోచుకొని వెళ్తున్నారంట. పడవ సముద్రంలో వెళ్ళిపోయిన తర్వాత ఆ నావికుడు అనౌన్స్ చేశాడంట, పడవలో భారం పెరిగిపోయింది, పడవ మునిగిపోయే ఛాన్స్ ఉంది, దీంట్లో పనికిరానిది ఏదైనా ఉంటే తీసి పడేయండి అన్నారంట. వాళ్ళు చూస్తే వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయంట. అటు పక్కన మన భారతదేశంలో ఉన్న పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, పుస్తకాలు ఉన్నాయంట. అవి పనికిరావని వాడు పడేయబోయారంట. అప్పుడు దాంట్లో ఉన్న భారతీయులు 100 మంది చెప్పారంట, మాకు వజ్రాలు వైడూర్యాలు కన్నా మాకు వేదాలు ఉపనిషత్తులు చాలా ఇంపార్టెంట్, మీకు భారం తగ్గించాలి కాబట్టి మేమే దూకేస్తామని 100 మంది ప్రాణం త్యాగం చేశారు. నేను పోయినా పర్వాలేదు, నా దేశం బాగుండాలన్న భావన మనందరికీ రావాలి. ఆ దిశగా మనం అందరూ సాగుదాం. జై శ్రీమన్.
ఫౌండేషన్ వారు 2 నెలల క్రితం చేపట్టినటువంటి ఈ యాత్ర తెలిసిన వెంటనే వారు ముందు పర్యటన చేసి తెలంగాణ దాటేంత వరకు 16 గ్రామాల్లో మా గ్రామం ఒకటి వారు చూశారు. అయితే దానికి రోజు రోజుకు వాతావరణం పెరిగి 42 గ్రామాలుగా మారినాయి. ఫస్ట్ స్టార్టింగ్లో 16 గ్రామాలే ఉన్నవి. అటువంటిది ఈరోజు 42 గ్రామాలుగా శ్రీనివాస కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో మాది కందూరు గ్రామం, అడ్డాకల మండలం కందూరు గ్రామం, మహబూబ్నగర్ జిల్లా. నిన్న సాయంకాలం మా గ్రామం సందర్శించి శ్రీనివాస కళ్యాణం చేయడం జరిగింది. గోవు గోవిందుడు, గో ఆధారిత వ్యవసాయం చేయాలా, 27 నక్షత్రాలు, నక్షత్రవనం అనేది కంపల్సరీగా ఊర్లలో ఇక్కడ కళ్యాణం చేస్తారో అక్కడ తప్పకుండా వాళ్ళు నాటడం జరుగుతుంది. వారు హైదరాబాద్ నుండి తన్విశ్రీ గారు వారు వచ్చేసి చెట్లు నాటించడం జరుగుతుంది ప్రతి గ్రామంలో. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కలుషితమైన వాతావరణం ఉన్నటువంటి వ్యక్తులము మారుతారు. అంటే ఒక 500 మంది కార్యక్రమంలో పాల్గొంటే కనీసం 10-20 మంది అయినా మారితే ఆ గ్రామం బాగుపడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి శ్రీనివాస కళ్యాణం అందుబాటులో జరుగుతుంది. మనం తిరుపతి వెళ్తే దర్శనం చేసుకోవడానికే ఓ 10 టోకెన్లు కావాలి, లేకపోతే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు. అటువంటిది కాకుండా వారు మన గ్రామంకే వచ్చి శ్రీనివాసుని దర్శనం చేస్తున్నారంటే వారికి గట్టు రంగాచార్యులు గారు ఈ యొక్క కార్యక్రమానికి వారు ముఖ్య వక్త, అలాగే యోగేష్ ప్రభు గారు, వీరందరిని తోలుకురావడం ప్రభాకర్జీ గారు, యాత్ర ప్రముఖులు వాళ్ళు వీరందరూ కలిసి వారికి ఒక యాత్రకు ఒక బస్సు ఉంది. అంటే 4 డీసీఎంలు వారి వ్యవస్థ వారికి ఉంటుంది అన్నట్టు కంపల్సరీ. అటువంటి వ్యవస్థను రోజు దాదాపు 2 లక్షలు 3 లక్షల ఖర్చు పెట్టుకొని ప్రతి గ్రామాన్ని సందర్శించుకుంటూ పోతుంటే ఎంత సంతోషదాయకం అంటే, మనం గ్రామంలో కొంతమంది నాకెందుకులే అనే భావన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి చూస్తున్నారు. అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాక వచ్చి చూసి ఇంత మంచిగా అయింది కదా, ఇంత మేము ఇంత చూడలేకపోయాం, స్టార్టింగ్లో రాలేకపోయాం అనే బాధ కూడా పడ్డారు వాళ్ళు. కాకపోతే అందరికీ అందుబాటులో రాత్రి 10:30 గంటల వరకు ఈ యొక్క ప్రోగ్రాం జరిగింది. మంచి సంతోషం. మా గ్రామం తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వచ్చిన వారికి, శ్రీనివాస కళ్యాణం చేసినటువంటి రంగాచార్యులు గారు, గట్టు రంగాచార్యులు గారు, మరియు యోగేష్ ప్రభు గారు, అలాగే ప్రభాకర్జీ గారు, ఇవి ముగ్గురికి మేము వారికి ప్రత్యేక మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సుభిక్షంగా ఉండాలని పూర్వం అంటే కొంతమంది వివేకానంద స్వామి కానీ, రామకృష్ణ పరమహంస కానీ ఇటువంటి పెద్ద పెద్ద మనుషులని స్మరించుకోవాలని, వారి అడుగుజాడల్లో నడవాలని, ఛత్రపతి శివాజీ లాంటి వీర శివాజీ వారి అడుగుజాడల్లో నడవాలని వారు చెప్పడం జరిగింది. కాస్తో కూస్తో అంటే కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది.